కొద్ది రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే రాచమూలి శివప్రసాద్ రెడ్డి గారు అదాని అలాగే విద్యుత్ కొనుగోళ్ళ ఆ విషయమై దానికి సంబంధించి ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆ ప్రెస్ మీట్లో పిసిసి చీఫ్ వైఎస్ చర్మినారెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది ఆయన ఇప్పుడు ఏదైనా సరే ఒక సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు ఆ సబ్జెక్ట్ వరకు ఉండాలి అంతేగాని వ్యక్తిగత వ్యవహారాల్లో వ్యక్తిగత విషయాల్లో వెళ్లాల్సిన అవసరం లేదు మాట్లాడాల్సిన అవసరం అంతగా లేదు ఆయన పదే పదే గత రెండు మూడు నెలల నుంచి మరి ముఖ్యంగా గమనిస్తూనే ఉన్నాం ఆయన పదే పదే పిసిసి చీఫ్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది మేము కూడా పోనీలే వ్యక్తిగత విషయాల మీద ఆయన మాట్లాడితే మళ్ళా మేము మాట్లాడితే బాగుండదు అని చెప్పి వదిలేయడం జరిగింది కానీ ఆయన రోజు రోజుకు నోరు పారేసుకోవడం జరుగుతోంది దానికి సంబంధించి ఈరోజు ఆయనకు నేను కొన్ని విషయాలు అడగాల్సిందిగా భావిస్తున్నాను ఎందుకంటే ఈయన ఈరోజు ఇంతగా వ్యక్తిగత విషయాల మీద మాట్లాడుతున్నారు కదా అదే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు బతికి ఉంటే ఈరోజు వైఎస్ షర్మిల గారి పేరు ఉచ్చరించేవారా అని చెప్పి నేను ఈ సందర్భంగా ఆయనకు తెలియజేస్తున్నాను ఆయన ఒక స్పోక్స్ పర్సన్ హోదాలో మాట్లాడుతున్నారు అలాగే ఇంకో విషయం ఏంటంటే మీరు మాట్లాడే మాటలు అది జగన్మోహన్ రెడ్డి గారి ఆమోదం మేరకు మాట్లాడుతున్నారా లేకుంటే మీరు మీ సొంత జెండాతో మీరు ఈ వ్యాఖ్యలు చేయడం ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం అది మీ సొంతంగా మీరు చేస్తున్నారు అనేది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే ఈరోజు గమనిస్తానే ఉన్నాం అక్కడ ఏం జరిగింది అక్కడ అదాని వ్యవహారంలో అది అమెరికా సంబంధించిన అక్కడ ఉండబడిన సంస్థలు అక్కడ ఆ సమాచారాన్ని బట్టి ఇది అదాని అదాని విద్యుత్ ఛార్జీల్లో కొంచెం అవినీతి జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది బీసీసీ చీఫ్గా ఆ రాష్ట్రానికే అధ్యక్షురాలు కాబట్టి తప్పకుండా మాట్లాడతారు అది అధికారం అయినా సరే గతంలో ఉండబడిన ముఖ్యమంత్రి గారైనా సరే వీరి గురించి తప్పకుండా మాట్లాడతాం ప్రశ్నిస్తాం వీరు చేసిన తప్పుల్ని ఎండగడతాం అంతేగాని మీరు ఏదైనా సరే సబ్జెక్ట్ పరంగా మాట్లాడాలా మీరు మాట్లాడితే ఏం చెప్తారంటే రెడ్డికి ఏం లేదు ఓ రెండు వేల మూడు కే మూడు వేల కోట్లు ఇచ్చేస్తే ఉంటుంది రాజకీయంగా ఇలాంటి ఏం మాట్లాడదని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు అయ్యా మీకు ఎవరు చెప్పినారు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏమన్నా చెప్పినారా ఇది రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు రెడ్డికి ఇచ్చేస్తే ఆమె ఇలాంటి వ్యాఖ్యలు చేయడని చెప్పి ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారా ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అనవసరం అండి ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం ఏదైనా సరే రాజకీయంగా ప్రశ్నించండి రాజకీయంగా ఎదుర్కోండి అంతే తప్పనిచి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదంటారు మరి ఉలిక్కి పడతారు సంబంధం లేనప్పుడు గమ్మున ఉండండి ఎందుకు అంత ఉలిక్కి పడుతున్నారు మీరేమో రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఇస్తే ఇక్కడ శర్మారెడ్డి గారు మాట్లాడారని మీకు చెప్తా ఉంటే గత పదహైదు రోజులు ఇరవై రోజుల ముందు మాకు ఒక మీటింగ్ జరిగింది అంతర్గత మీటింగ్ అందులో వైఎస్ షర్మిళారెడ్డి గారు ఏం చెప్పారంటే నాకు మా బంధువుల దగ్గర నుంచి అన్న దగ్గర నుంచి మాకు సమాచారం అందింది నీకు మీ ఆస్తి నీకు ఇచ్చేస్తాము నువ్వు ఎటువంటి వ్యాఖ్యలు చేయొద్దు జగన్మోహన్ రెడ్డి గారి గురించి అని చెప్పి చెప్ చెప్పినారంట కానీ ఆమె ఏం చెప్పింది ఒక్కటే చెప్పిందంట మేడం మేము నేను డబ్బుల కోసం రాజకీయం చేయడం లేదు ఎవరో వ్యక్తిగత ఎజెండా కోసం నేనైతే రాజకీయాలు చేయడం లేదు నా హక్కు వారు ఇస్తే ఇవ్వని లేకుంటే లేదు కానీ నేను ఒక రాజకీయంగా నేను ఒక రాష్ట్ర అధ్యక్షురాలుగా నేను మాట్లాడుతున్నాను నాకు నాకు రాజకీయం వేరు ఈ వ్యక్తిగత వ్యవహారాలు అని చెప్పి ఆయన ఆమె స్పష్టంగా చెప్పడం జరిగింది కానీ ప్రజల్లో ఈయన పూర్తిగా భిన్నంగా చెప్తారు మాజీ ఎమ్మెల్యే గారు అయ్యా అక్కడ షర్మిలారెడ్డి గారికి రెండు వేల కోట్ల మూడు వేల కోట్ల ఇస్తే వాళ్ళ మాట్లాడతారా మాట్లాడరా ఆ విషయం పక్కన పెట్టి రాజకీయంగా మాట్లాడతాం మీరు గత పదేళ్ల నుంచి పొద్దుటూరుకు ఏం చేశారని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు ప్రశ్నిస్తా ఉన్నారు మీరు ఏం చెప్పినారు రెండు వేల తొమ్మిది ఎన్నికల ముందు నన్ను గెలిపిస్తే నేను సంవత్సరానికి ఐదు వందల కోట్ల చెప్పున ఐదు సంవత్సరాలకు రెండు వేల ఐదు వందల కోట్ల నిధులు నేను తీసుకొచ్చి నేను అభివృద్ధి చేస్తానన్నారు దాని గురించి మాట్లాడండి సార్ రెండు వేల ఐదు వందల కోట్లలో అభివృద్ధి ఏం చేశారు మీరు ఎన్ని కోట్లు తీసుకొచ్చినారు ఒక్క పనైనా పూర్తి చేశారా మీరు ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఒక్క పనైనా పూర్తి చేశారా దీని గురించి మీరు ఎన్ని కోట్లు తీసుకొచ్చారనేది కనీసం ఒక ఐదు వందల కోట్ల పనులన్నా మీరు చేశారా మీరు విడుదల చేయగలుగుతారా రాజపాలెం రైతులకు కోటి రూపాయలు ఇస్తామన్నారు ఇచ్చినారా ఆ రైతు ఒక్కడన్నా ఉన్నారా రాజపాలెం రైతులు కోటి రూపాయలు ఇస్తామన్నారు కదా సార్ ఎవరికన్నా ఇచ్చినారా ఆ రైతులను పిలుచుకురండి దీని మీద చెప్పండి మీరు రాజపాలెం రైతులకు కోటి రూపాయలు ఇస్తామన్నారు దర్గా కోటి రూపాయలు ఇస్తామన్నారు దర్గాకి ఎంత ఇచ్చినారు రెండు సార్లు ప్రోగ్రామ్ పెట్టుకున్నారు రాచమ్మోళ్ళు కోటి రూపాయలు విరా వితరణ అని చెప్పి పెట్టించుకున్నారు హెడ్ లైన్స్ ఎంత ఇచ్చినారు ఇరవై లక్షలు ఇచ్చినారు ఇరవై లక్షలు ఇచ్చిన తర్వాత మళ్ళీ మూడు నెలలకు ఆరు నెలలకు ఇంకో ప్రోగ్రామ్ పెట్టి మళ్ళీ కోటి రూపాయలు ఇచ్చినట్టు మళ్ళీ ఒక పెద్ద ట్యాగ్ లైన్ కోటి రూపాయలు వితరణ అప్పుడు ఇచ్చిందంటే పదిహేడు లక్షలు దాదాపుగా మీరు ఇచ్చింది ఎంతండి ముప్పై ఏడు లక్షలు మీరు పబ్లిసిటీగా ఏమో రెండు కోట్లది డబ్బులు ఇచ్చిందేమో ముప్పై ఏడు లక్షలు ఒక్క రూపాయి తీసుకున్నాము రైతు లేడు రాజపాలెంలో నా ఐదు ఐదు సంవత్సరాల నా శాలరీ జీతపత్యం ఏదో సార్ ప్రభుత్వం నుంచి ఒక ఎమ్మెల్యేగా అవన్నీ నేను ప్రజలకు పంచుదామన్నారు పంచింది ఎక్కడ సార్ రెండు వేల ఐదు వందల కోట్లు తీసుకువస్తామన్నారు ఎన్ని కోట్లు తీసుకొచ్చారు పొద్దుటూరు ఇది మోసం కాదా నమ్మవలికి ప్రజలకు అబద్ధపు హామీలు ఇచ్చి నమ్మవలికి రెండు వేల ఐదు వందల కోట్లతో అభివృద్ధి చేస్తానని చెప్పిన మీరు ఏమైనాయి చాలా పనులు క్యాన్సల్ కూడా అయిపోయినాయి ఆదిలోనే అంతమైపోయినాయి సార్ మీ హయాంలో శంకుస్థాపన పెట్టి మీరు దీని గురించి మాట్లాడండి వ్యక్తిగత విషయాల గురించి కాదు ప్రొద్దుటూరు రావాల్సిన మెడికల్ కాలేజ్ ఏమైంది సార్ దాని గురించి మాట్లాడండి వ్యక్తిగత విషయాల గురించి కాదు సార్ మీరు ఎంత మీరు ఒక మాజీ ఎమ్మెల్యే వైఎస్ షర్మిలారెడ్డి గారు ఒక రాష్ట్ర అధ్యక్షురాలు నూట డెబ్బై నియోజకవర్గాల హెడ్ మీరు నూట డెబ్బై నియోజకవర్గాల్లో ఒక మాజీ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ కూడా అధికారికంగా ఇచ్చారో లేదో స్పోక్స్ పర్సన్ మీరు వైకాపా పార్టీకి అంతే మీకు వైఎస్ షర్మిళారెడ్డి గారిని విమర్శించే అర్హత లేదు మీకు మీకు వైఎస్ షర్మిలారెడ్డి గారిని విమర్శించాలంటే నన్ను దాటుకొని పోవాలి సార్ మీరు ఇక్కడి నుంచి ఏదైనా సరే ప్రజల గురించి ప్రజల పక్షాన మీరు ఏం హామీలు ఇచ్చారు ఏం చేశారు ఏం చేయలేదని దాని మీద సమాధానం చెప్పండి అంతేగాని ఇలా వ్యక్తిగత విషయాల్లో నోరు పారేసుకోవడం మంచిది కాదని చెప్పి మీరు ఒక వ్యక్తిగత విమర్శ చేస్తే మేము పది రాజకీయ ప్రశ్నలు సంధిస్తాం సార్ ఇది గుర్తుపెట్టుకోండి మీరు వ్యక్తిగతంగా చేస్తే మేము వ్యక్తిగతంగా రాజకీయాలు చేయం మేము రాజకీయంగా పది ప్రశ్నలు సంధిస్తాం దానికి కూడా మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను